పోతుంది.
హ్మ్.
మాక్సిమం ఈడ్చిపెట్టదంటే ఓ 50-60 కోట్లకు మించకుండా భారం చూసుకుంటున్నారు. అది ఉన్నట్టు.
కానీ అవును. ఆర్టీసీ కూడా 450 కోట్లు ఎంతో నష్టంతో నడుస్తది ఈ పథకం అమలు చేస్తే అనేది మొన్న ఈళ్ళు చెప్పుకున్న లెక్క.
అది తర్వాత, ఇప్పుడు కాదు కదా. ఇప్పుడు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఏంటంటే వీటిలో నష్టం అంటే వచ్చే ఆదాయం తగ్గుతుంది, పోయేదేం లేదు కదా.
ఫ్రీ బస్ పెడితే. అవును. ఆ అధ్యయనం చేసినప్పుడు. హ్మ్. అవును.
1000 రూపాయలు అనుకునేది 450 వస్తుంది, 550 వస్తుంది, 450 రూపాయలు పోతుంది.
హ్మ్. అదే ఆదాయం తగ్గుతది. హ్మ్. హ్మ్.
దానివల్ల ఇమ్మీడియట్ ప్రాబ్లం ఏం లేదు. లాంగ్ రన్నింగ్లో బస్సులు కొనాలంటే కష్టం.
హ్మ్.
ఆర్టీసీది ఏం చేస్తాం మనం?
హ్మ్.
jagan టైంలో ప్రాఫిట్స్లోకి వచ్చింది ఆర్టీసీ, ప్రభుత్వంలో విలీనం చేసుకోవడం వల్ల ప్రాఫిట్స్లోకి వచ్చింది.
హ్మ్. ప్రభుత్వంలో విలీనం చేశాడు. హ్మ్.
ఈ ఆర్టీసీకి సంబంధించిన స్థలాలు లీజులకి ఇవ్వడం, వీటి వల్ల కొంత కలెక్షన్ సంపాదించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది, ఈ 400 కోట్లు 500 కోట్లు ప్రభుత్వం ఏమి ఇవ్వదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణలోనూ అదే జరుగుతుంది, డబ్బులు ఏమి ఇవ్వట్లా.
హ్మ్. హ్మ్.
అక్కడ కర్ణాటకలోనూ అంతే.
హ్మ్.
ఆర్టీసీ చైర్మన్లుగా ఎవరు ఐపీఎస్ ఆఫీసర్ని పెడతారు.
హ్మ్.
వీళ్ళు లెటర్ రాస్తుంటారు, ఆ లెటర్లు బయటికి చూపించరు, వాళ్ళు ఏం మాట్లాడరు, వాళ్ళు బయటికి చెప్పరు.
హ్మ్. హ్మ్.
ఒక 2-3 ఏళ్ల తర్వాత బస్సులు లేక జనాలు కింద మీద కొట్టుకు చేస్తారు చూడండి, పాడైపోయి ఏదంటే అప్పుడు మళ్ళీ ఏం చెప్తారంటే ఇక్కడ మనకు ఆంధ్రాలో అయితే jagan ఇదంతా నాశనం చేసాడు రాష్ట్రాన్ని అని చెప్తాడు.
ఆ బస్సులు పాడైపోయి వాటిని రిపేర్ చేయించకుండా. హ్మ్. హ్మ్.
అంత మించేం లేదు బేసిక్గా జరగబోయేది.
హ్మ్. అంటే ఉద్యోగుల జీతాలు ఇవ్వడానికి కూడా భారం అవుతదా రేపొద్దున ఆర్టీసీ?